ఊహించినట్టుగానే ఐపీఎల్ ఎయిటీన్ సీజన్లో సెకండ్ హాఫ్ చాలా ఉత్కంఠభరితంగా సాగుతుంది. సో ఏదైతే పాయింట్స్ టేబుల్లో కింద ఉన్న జట్లు ఇప్పుడు పాయింట్స్ టేబుల్లో టాప్ ఫోర్లో ఉన్న జట్లకు వరుసగా షాకులు ఇస్తున్నాయి. సో నిన్న రాజస్థాన్ రాయల్స్ గుజరాత్ టైటాన్స్కి షాక్ ఇస్తే తాజాగా కోల్కతా నైట్ రైడర్స్ ఢిల్లీ క్యాపిటల్స్కి షాక్ ఇచ్చింది. ఏదైతే ఈ మ్యాచ్లో గెలిస్తేనే ప్లే ఆఫ్ అవకాశాలు సజీవంగా ఉంటాయి అనుకున్న మ్యాచ్లో కోల్కతా నైట్ రైడర్స్ అద్భుతంగా రాణించింది. మొదట బ్యాటింగ్ చేసి రెండు వందల నాలుగు పరుగులు ఒక మంచి స్కోర్ అయితే చేసింది, భారీ స్కోరు. అయితే చేజింగ్లో ఢిల్లీ క్యాపిటల్స్ కూడా తడబడుతూ సాగినా కూడా డుప్లెసిస్ అక్షర్ పటేల్ పార్ట్నర్షిప్ మ్యాచ్ నిలబెట్టిందని చెప్పాలి. వీళ్ళిద్దరూ పార్ట్నర్షిప్ ఒక కీలకంగా మారింది ఈ మ్యాచ్లో, ఈ ఇన్నింగ్స్లో ఢిల్లీ క్యాపిటల్స్ సంబంధించి. ఎందుకంటే దాదాపుగా మ్యాచ్ గెలిచేలా కనిపించింది వీళ్ళిద్దరూ క్రీజ్లో ఉన్నప్పుడు. కానీ ఒకే ఒక ఓవర్ కంప్లీట్గా మ్యాచ్ని మళ్ళీ కోల్కతా వైపు తిప్పింది. అది సక్సెస్. దీనికి కారణం ప్రధానంగా సునీల్ నారాయణ్. సునీల్ నారాయణ్ తన స్పిన్ మ్యాజిక్ని చూపించాడు. ఈ సీజన్లో పెద్దగా రాణించలేకపోతున్నాడు అని ఒక విమర్శను మూటగట్టుకున్న సునీల్ నారాయణ్ ఒకే ఒక ఓవర్లో రెండు కీలక వికెట్లు తీసి మ్యాచ్ని కంప్లీట్గా కోల్కతా వైపు తిప్పాడు. సో అక్కడి నుంచి మ్యాచ్ మళ్ళీ ఉత్కంఠగా మారింది, మరింత రసవత్తరంగా. దాదాపు ఏదైతే డుప్లెసిస్ కానీ అక్షర్ పటేల్ కానీ మెరుపు పార్ట్నర్షిప్ మెరుపు మెరిపించినప్పుడు ఒక దాదాపు వాళ్ళ విజయం ఖాయమని చాలామంది అనుకున్నారు. కానీ సునీల్ నారాయణ చేసిన మ్యాజిక్తో ఒకే ఓవర్లో రెండు వికెట్లు కోల్పోవడం ఢిల్లీకి ఒక పెద్ద షాకింగ్గానే మిగిలింది. సో చివర్లో మనం ఏదైతే అంతకుముందు కొన్ని మ్యాచ్ల్లో అశుతోష్ శర్మ, విప్రాజ్ నిగమ్ ఏదైతే విశాఖ వేదికగా ఒక అద్భుతం చేశారో, మ్యాచ్ని గెలిపించారో, వాళ్ళ నుంచి మరొకసారి అటువంటి మిరాకిల్ ఏమైనా వస్తుందేమో అనుకున్నారు. కానీ అశుతోష్ శర్మ ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చి ఈసారి మాత్రం సక్సెస్ కాలేకపోయాడు. కానీ at the same time Vipraj Nigam చివర్లో మెరుపులు మెరిపించాడు. భారీ సిక్సర్లతో, ఫోర్లతో ఒక విధంగా మ్యాచ్ని చివరి వరకు తీసుకెళ్లాడు. కానీ చివరి ఓవర్లో అతను అవుట్ అవడం ఇక్కడ ఢిల్లీ విజయ అవకాశాలకు తెరపడిందని చెప్పాలి. మొత్తం మీద Sunil Narine match changing over ఇక్కడ ఢిల్లీకి ఎదురు దెబ్బగా తగిలి తగిలిందని చెప్పొచ్చు. అట్ the same time కోల్కతాకి విజయాన్ని అందించిందని చెప్పాలి. ఎందుకంటే ఈ మ్యాచ్లో గెలిస్తేనే ప్లే ఆఫ్ రేస్లో ఉంటామని చెప్పేసి ఆల్రెడీ కోల్కతాకు తెలుసు కాబట్టి విజయం కోసం చివరి వరకు పోరాడారు. దాదాపు బ్యాటింగ్లో టాప్ ఆర్డర్ రాణించడం ఇక్కడ వాళ్ళ భారీ స్కోర్కి కారణమైంది. అట్ the same time బౌలింగ్లో సమిష్టిగా రాణించడం, అంటే పవర్ ప్లేలో ఎక్కువ రన్స్ ఇచ్చినప్పటికీ కూడా మూడు వికెట్లు తీయడం, పవర్ ప్లేలో ఒక భారీ చేజింగ్ చేసేటప్పుడు పవర్ ప్లేలో మూడు వికెట్లు కోల్పోయినప్పుడు కాస్త ప్రెషర్ ఉంటుంది ఏదైతే చేజింగ్ టీంకి. కానీ డుప్లెసిస్, అక్షర్ పటేల్ ఒక మెరుపు ఇన్నింగ్స్ నిలబెట్టారు. వాళ్ళిద్దరు దాదాపుగా విజయాన్ని ఖాయం చేశారు అనుకుంటున్న దశలో కోల్కతా బౌలర్లు ఎక్కడా కూడా ఒత్తిడికి లోను కాకుండా, అంటే లీ ఆల్రెడీ పరుగులు చేసేస్తున్న రిక్వైర్డ్ రన్ రేటు పది లోపే ఉంది, కానీ చేసి చేసే సమయం కూడా ఉంది వాళ్ళకి, ఒక మంచి రిధంలో ఉన్నారు. అటువంటి టైంలో సునీల్ నారాయణ్ అలాగే మిగిలిన వరుణ్ చక్రవర్తి కూడా కంప్లీట్గా మ్యాచ్ని టర్న్ చేశారు. సో ఢిల్లీలో ఎప్పుడూ కూడా చేసింగ్ టీంకి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కానీ ఇక్కడ ఢిల్లీ క్యాపిటల్స్ టీంలో ఏదైతే లోయర్ ఆర్డర్, లోయర్ మిడిల్ ఆర్డర్లో కూడా కీలకమైన బ్యాటర్లు త్వర త్వరగా అవుట్ అవ్వడం, స్టబ్స్ కానీ మిగిలిన బ్యాటర్లు అవుట్ అవ్వడం ఇక్కడ ఢిల్లీ క్యాపిటల్స్ ఓటమికి కారణమైంది. ఈ మ్యాచ్లో కోల్కతాకి విజయాన్ని అందించిందంటే ఖచ్చితంగా మనం సునీల్ నారాయణ్ అండ్ వరుణ్ చక్రవర్తి మిగిలిన బౌలర్ల ప్రతిభ కారణంగానే ఈ మ్యాచ్లో ఆ జట్టు గెలిచింది. మొత్తం మీద ప్లే ఆఫ్ రేస్లో చాలా రసవత్తరంగా మారుతున్నాయి సమీకరణాలు మ్యాచ్ మ్యాచ్కి. స్టార్టింగ్ ఏదైతే దాదాపుగా ప్లే ఆఫ్ రేస్ నుంచి అవుట్ అవుతున్నాయి అనుకుంటున్న దశలో కొన్ని జట్లు ఆల్రెడీ క్వాలిఫై అయిపోయే స్టేజ్లో ఉన్న జట్లకి వాళ్ళ అవకాశాలను దెబ్బతీస్తున్నాయి. So at the same time అంటే కోల్కతాకి ఇక్కడ నుంచి కూడా మిగిలిన అన్ని మ్యాచ్లు గెలవాల్సిన పరిస్థితి. సో అందులో ఒక టాస్క్ అయితే కంప్లీట్ చేశారు. మిగిలిన మ్యాచ్లో గెలిస్తే కొన్ని సమీకరణాలు ఏదైతే టాప్ ఫోర్లో ఉన్న జట్లలో కొన్ని మ్యాచ్లు ఓడిపోతే వాళ్ళకి అవకాశం కలిసి వస్తే కనుక వాళ్ళు ప్లే ఆఫ్ చేరే అవకాశం ఉంటుంది. సో ఆ పాజిటివ్ థింకింగ్తో వాళ్ళు ఖచ్చితంగా ప్రెషర్ ఫీల్ అవ్వకుండా చివరి వరకు వాళ్ళు వర్తు పెడుతున్నారు. సో ఆ కారణంగా ఈ విజయం దక్కింది. మొత్తం మీద ప్లే ఆఫ్ రేస్లో ఏదైతే ప్రస్తుతానికి రెండు జట్లు తప్ప మిగిలిన ఎనిమిది జట్లు అంటే ఏడు జట్లు ఖచ్చితంగా రేసులో ఉన్నాయని చెప్పేసి స్పష్టంగా అర్థమవుతుంది.